మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. బయట అయితే మొత్తం గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. బయట చూడండి పక్షులన్నీ ఎలా అరుస్తున్నాయో. మీరు ఆ వీడియో చూస్తారనేసే నేను సౌండ్ అయితే ఆఫ్ చేయలేదన్నమాట, ఆడియోని మీరు వింటారని. ఇంకా మా రెండో తోటికోడలేమో మామిడి కాయలు అయితే పంపించిందండి. అసలు కాయలు కోసుకొని తింటేనే చాలా టేస్ట్గా ఉన్నాయి, ముగ్గితే ఇంకా బాగుంటాయి. అవి ముగ్గేసుకోవాలి. ఇగోండి మా పెద్ద పాప అయితే చియా సీడ్స్ నానబెట్టుకుందనమాట మార్నింగ్ తాగడానికి. ఇంకా మా ఆయన గారు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక అతను ఇదిగోండి చూడండి ఎన్ని మామిడికాయలు పంపించారో, ఇవన్నీ కూడా మొగ్గేసుకోవాలన్నమాట. ఇంకా తినైతే నేను తీసుకొని వచ్చారండి ఈరోజు, గడ్డి తీసుకొని వచ్చి ముగ్గేద్దాం అనేసి అన్నారు. మార్నింగు టీ పెట్టుకొని తాగడం అన్నీ అయిపోయాయండి. నైటు నేను బద్దకిస్తే మా వంటగది పరిస్థితి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఈ గిన్నెలన్నీ సర్దుకోవాలి. ఇదిగోండి అంబలికైతే వాటరు స్టవ్ మీద అయితే పెట్టాను. ఇంక ఇప్పుడు అంబలైతే చెయ్యాలి. మార్నింగు తాగిన టీ గిన్నె అయితే ఇదిగోండి ఇదైతే సింక్లో పెట్టేస్తున్నాను. మా ఆయన గారు నిన్న మామిడికాయలు తెచ్చేటప్పుడే ఇక డ్రై ఫ్రూట్స్ అవి తెచ్చారండి. ఇదిగోండి తేనెలో నానబెట్టినవి అనమాట. మార్నింగు తింటే మంచిదని చెప్పారు. ఇంకా బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా కాల్చిన జీడిపప్పు అయితే తెచ్చారండి. అదైతే మొత్తం అయిపోయింది, ఒలుచుకొని తినేశారు. నిన్న మా పెద్ద తోటికోడలు అయితే కాకినాడ కాజాలు అయితే పంపించిందండి. ఇదిగోండి చూడండి, అవి కూడా లాస్ట్ అయిపోయాయి అన్నమాట. ముందైతే నేను అంబలైతే ప్రిపేర్ చేసేస్తున్నానండి. తినైతే ఫోన్ చేశారనమాట. నేను గచ్చులు కడిగి ముగ్గు పెట్టాను బయటన, ఈలోపు ఫోన్ చేశారు. ఇదిగోండి వచ్చేసారు. ఈలోపు నేను అంబలు చేసేలోపే ఇంట్లోకైతే కొన్ని సరుకులు అయితే అయిపోయాయండి. అవి అయితే పట్టుకొని వస్తున్నాను. ముందు అంబలు చేసేస్తే తాగేస్తాను అనేసి అన్నారు. అందుకని ముందైతే నేను అంబలు ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఈ లోపు అయితే మామిడికాయలకి గడ్డి ముందే తేకముందే గోన్లోంచి అయితే కింద నుంపేస్తే బాగుంటుంది అనేసి నేను అన్నానండి. అయితే ఈ లోపు అంబలి చల్లారిలోపు అయితే ఇదిగోండి దేవుడి గదిలోనే నేను ఎవరైనా ఒకవేళ పళ్ళు అవి ఇచ్చినా చేసినా, సపోటా పళ్ళు అయినా ఏ పళ్ళు అయినా సరే మా ఆయన గారు ఎక్కువ కొని తెచ్చినా సరే నేను దేవుడి గదిలోనే స్టోర్ చేస్తానండి. ఎందుకంటే ఇంక ఇందులోకి అయితే ఎవరు రాకుండా ఉంటారు కదా గబుక్కుని, అందుకని చెప్పి ఇక్కడ పెడతాను. కింద అయితే న్యూస్ పేపర్లు వేసామండి. ఆల్రెడీ ఆ పక్కన మొగ్గేసినవి మా పెద్ద బావగారు వాళ్ళు పంపించినవండి. మొత్తం అందరివి బాక్సులతో ఉంచారంట. నేను మాత్రం కింద వేసి గడ్డి వేసానండి. మా పండు అయితే ఒక్క పండు కూడా పోలేదన్నమాట. మా పళ్ళు అన్నీ చాలా బాగున్నాయి. నిన్న ఫోన్ చేసి మా తోటికోడలు అడిగితే అదే చెప్తున్నాను నేను, తేంగానే నేను కింద వేస్తానంటే అయితే మీ పళ్ళు ఒక్కటే మిగిలాయి అంటుంది. ఇదిగోండి వీటిల్లో ఆల్రెడీ 2-3 పళ్ళు అయితే ముగ్గుపోయి ఉన్నాయండి. అదే చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా పళ్ళు ఇవి కాకుండా ఇవి మా ఆయనగారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారంటండి. ఇంకా వేరేవి మా రెండో తోటికోడలు కూడా పంపించింది, వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉన్నాయండి. అసలు ఈ కాయలు అయితే మాత్రం ఇప్పుడు వంపుతారు చూడండి మా ఆయన గారు. ఈ కాయలు మాత్రం పచ్చివి తేంగానే కోసుకొని తిన్నా సరే ఎంత తీయగా ఉన్నాయంటే అంత తీయగా ఉన్నాయి. నేనైతే ఒక కాయ కాయ అయితే నిన్న అలా కోసుకొని తినేసాను అనమాట. చాలా పెద్ద కాయ కానీ అంత టేస్ట్గా ఉందండి. మనం అంటే వాటికి మందులు అవి వేయకుండా అలా చెట్టు నుండి తీసినవి కదండి. చూడండి వంపుతారు ఒకసారి చూడండి అంత పెద్ద కాయలు. ఇంక ఇవి కూడాని మొగ్గేసుకుంటే చాలా బాగుంటాయి అనేసి అన్నది. ఇంక వీటికి కూడా గడ్డ అయితే తెస్తానన్నారు. కాకపోతే మనం మర్చిపోయి గోన్లో వదిలేస్తే ఇంకా బాక్సుల్లో పెడితే ఎలా పోయాయి అన్నారు, ఇంకా అవి కూడా పోతాయని కింద అయితే వేస్తారనమాట. ఇంకా మా ఆయన గారికి పిల్లలకి అన్నం అది తినేసిన తర్వాత అయితే కోసిస్తే చాలా ఇష్టంగా తింటారండి మధ్యాహ్నంకి, రాత్రికి, అలాగే సాయంత్రం పూట కూడా ఫ్రూట్స్ అవి కట్ చేస్తే తింటారు. ఇంక ఈ సీజన్ అయిపోతే ఇంక మామిడి పళ్ళు ఇవి ఉండవు కదండి మనకి. ఇవన్నీని మొత్తం అన్నీ ఇక్కడైతే వేసిన తర్వాత ఈ లోపు ఇదిగోండి అంబలైతే చల్లారిపోయింది. ఇంకా మా ఆయన గారికి వేసి నేను కూడా తాగేసి ఇంకా స్నానంకి అయితే వెళ్ళి దీపారాధన అయితే చేసుకోవాలి కొంచెం ప్రశాంతంగా. ఇంకా స్కూల్లో అవి ఇంకా ఏం పెట్టలేదు కదండి, కొంచెం నేనైతే లేట్గానే లెగుస్తున్నాను. మామూలుగా స్కూల్లో పెట్టేస్తే 5 గంటలకు కంపల్సరీగా లెగాలి, కానీ ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ నేను లెగడమే ఒక్కొక్కసారి 6:30 అలా అయిపోతుంది. ఈరోజైతే 7కి లేచానండి. బయట వర్షం అది పడకపోతే మాత్రం గచ్చులు కడిగి ముగ్గులు పెడతాను కదా, ఇంకా పని అయితే అయ్యింది. ఈరోజు ఇంకా శనివారం కదండి, కొంచెం బయట నుండి సామాన్లు అయితే తెస్తారు అన్నాను కదండి. అందులో వెజిటేబుల్స్ కూడా చెప్పాను, అలాగే సాంబార్కి కూడా ఏటేటి కావాలో తెమ్మనమన్నాను. ఇంకా తనకి నచ్చిన కాయగూరలు అయితే తెస్తారండి. ఇంక ఇదే ఉండాలి అదే ఉండాలని అయితే లేదనమాట. ఒక 4-5 రకాలైతే కంపల్సరీగా మిక్స్ చేసి వేస్తానండి. వాటితో పాటు ఉల్లిపాయ టమాటీ కూడా వేస్తాను. ఈరోజు అయితే మాత్రం మొత్తం అన్ని ముక్కలు తీసుకొని వచ్చారండి. ఆనపకాయ, ములంకాడ, ముల్లంగి, క్యారెట్, వంకాయ. ఇదిగోండి బీరకాయ అయితే ఒక బీరకాయ తెచ్చారు. నేను అంటున్నాను అనమాట, బీరకాయ ఎందుకు తెచ్చారు, ఇది వెయ్యం కదా సాంబార్లోని అని. ఇంకా ముందు నేనైతే రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి అన్నం అయితే వార్చేస్తున్నాను, ఉడికిపోయింది అనమాట. నేను స్నానంకి వెళ్ళేటప్పుడు పొయ్యి మీద అయితే పెట్టి వెళ్ళాను. నేను స్నానంకి వెళ్ళి వచ్చే లోపు అయితే ఇది కుక్ అయిపోయింది అనమాట. ఇంకా మా ఆయన గారు ఏమో మజ్జిగన్నమే తింటాను అన్నారు. ఇంకా అందుకని టిఫిన్ అది ఏం ప్రిపేర్ చేయలేదండి నేను. ఇంకా పిల్లలు కూడా లెగిసేటప్పటికి మధ్యాహ్నం అయిపోతుంది అన్నాను కదండి. ఇంకా అందుకని చెప్పి టిఫిన్ ఏం ప్రిపేర్ చేయలేదు. ఒకవేళ లెగిసినా సరే ఇంక ఉప్మా అయినా ఏదైనా అడిగితే పెడుతున్నాను. నిన్న ఒకటి మా ఆయన గారు 2 పూట్ల నాటుకోడి అయితే తిన్నారండి, వేడి చేసినట్టుంది. ఇంక ఈ మార్నింగ్ మాత్రం నాకు మజ్జిగన్నమే పెట్టా అన్నారు. ఇంక అందుకని తనకు ముందు మజ్జిగన్నం పెట్టేసి నేను పప్పు కూడా అన్నం పెట్టేటప్పుడే పప్పు పెట్టాను అనమాట. నా స్నానం అయ్యి వచ్చేటప్పటికి పప్పు కూడా కుక్ అయిపోయింది, ఇంకా రైస్ కూడా అయిపోయింది. తినకైతే ముందు మజ్జిగన్నం పెట్టేసి నేనైతే దేవుడి మూల దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా దీపారాధన కంప్లీట్ అయిపోయింది అనుకోండి. అయిపోయిన తర్వాత ఇంకా ముందైతే సాంబార్ చేసేసి ఇంకా ఎగస్ట్రాగా కాయగూరలు అంటే నార్మల్గా అయితే దేవుడి చిక్కుడుకాయలు ఎక్కువ తెచ్చుకుంటారు సాంబార్ చేసేటప్పుడు, లేదంటే దొండకాయ అలా తెస్తారు. ఏవి తేకపోతే ఇంట్లో బంగాళదుంపలు కంపల్సరీగా ఉంటాయండి. ఇంకా దుంపలు అయితే నేను ఫ్రై చేసుకుంటాను. ఇంక ఈరోజు బెండకాయలు అయితే ఎక్కువ తెచ్చారండి. చాలా రోజులు అయిపోయింది బెండకాయ ఫ్రై చేసి. ఇంక అందుకని చెప్పి సింపుల్గా ఈరోజైతే సాంబారుని బెండకాయ ఫ్రై అయితే నేను చేసేస్తున్నాను. మీ ఇంట్లోని మామిడికాయలు కాయల్లాగా తీసుకొని వస్తే కాయల్ని ఎలా ముగ్గేస్తారో, ఒకవేళ మేము చేసే పద్ధతి అయితే గనక ఓకే, కాకపోతే ఇలా కాకుండా ఇంకా వేరేలాగా ఎలాగైనా ముగ్గేస్తే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ తప్పకుండా చేయండి. మేము కిందనైతే బియ్యం గోను వేసి దాని మీద న్యూస్ పేపర్ అయితే వేసి ఇంకా కాయలు అయితే వేసి ఆ పైన అయితే నేను మళ్ళీ గడ్డి అయితే వేస్తానండి. ఎక్కువ గడ్డి ఉంటే కనుక కిందన కూడా గడ్డి వేస్తాను, మధ్యలోని పళ్ళు అయితే పెడతానండి. మీరు కూడా ఇలాగే ముగ్గేసుకుంటారా? నార్మల్గా బయట నా రంగు వచ్చినవి తెచ్చుకుంటే అవి మందులు అవి వేసి పౌడర్లు అవి వేసినవి కదండి. వాటిని వేడి నీటిలో నానబెట్టుకొని తొక్కలు తీసుకొని ఇవన్నీ చేసుకోవాలి కదా. ఇలా డైరెక్ట్గా చెట్టువే తీసుకొని వచ్చి మనమే గడ్డేసి ముగ్గేసుకుంటే మాత్రం మనకి వంటికి కూడా మంచిది కదండి. మందులు అవి వేయకుండా తిన్నామన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట, మీరు ఎలా ముగ్గేస్తారు అనేసి. ఇదిగోండి అత్తయ్య దగ్గర కూడా నేను దీపారాధన కంప్లీట్ చేసుకున్నాను. ఈలోపు తనైతే మజ్జిగన్నం తినేసారండి. నేను తులసమ్మకైతే ఇంకా నేను దీపారాధన చేసుకుంటున్నాను. ఈలోపు తినైతే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా ఏమైనా కావాల్సినవి ఏమైనా ఉన్నాయా అనేసి అడుగుతున్నారు. ఇంకా ప్రెజెంట్ అయితే ఏమీ లేవని నేనైతే చెప్పానండి. సరుకులు ఒక్కొక్కసారి తెచ్చినవి 2 నెలలకి కూడా సరిపోయేటట్టు అయితే ఉంటాయన్నమాట. ఇంక ఈ మధ్య విపరీతంగా ఫంక్షన్స్ అవి అవడం వల్ల కొంచెం సరుకులు అయితే ఎక్కువే ఉన్నాయండి ఇంట్లోని. ఇంకా మా మరిది గారు వాళ్ళ ఇంట్లోనే ఒక 1 వీక్ లాగా అలా వండుకొని అయితే అక్కడే ఉండిపోయాం కదండి. ఇంక ఇంట్లో సామాన్లు అయితే అన్నీ ఉన్నాయి, ఒక్క వెజిటేబుల్సే నేను తెమ్మని చెప్పాను అనమాట. ఇంకా తనైతే తీసుకొని వస్తాననేసి అన్నారు.
ఇంకా తినైతే వెళ్ళిపోతున్నారండి. పిల్లలైతే ఇంకా పడుకొని లేగలేదు. పిల్లలు లెగిసి లోపే నేనైతే ఈ లోపు సాంబార్ ఒక పక్క, బెండకాయ కర్రీ ఒక పక్క అయితే చేసేద్దామని. నేను ఇంకా ఈరోజు అంబలు ఒకటే తాగానండి. ఇంకా టిఫిన్ కానీ ఏమీ నేను తినలేదన్నమాట. ఇంకా ఫ్రూట్స్ అవి ఏమైనా ఉంటే కట్ చేసుకొని తినేస్తాను. ఇంకా అంబలు తాగేటప్పుడు ఇదిగోండి గేట్లు అవి వేసేసి లోపలికైతే వచ్చాను. ఇంకా వచ్చేటప్పటికైతే ఇందాక మా ఆయన గారు ఖాళీ చేసినవి గోన్లు అవి ఉన్నాయి కదండి, ఇంకా గోన్లు అవన్నీ తీసేస్తున్నాను. నాకు ఎందుకో మొత్తం ఒకేసారి సర్దుకోవచ్చులే అని వదిలేయకుండా నాకు ఏ రూమ్ ఖాళీగా ఉంటే ఆ రూమ్ అయితే సర్దేస్తాను. ఇదిగోండి మజ్జిగన్నం తిని గిన్నెలు అవి తీసాను. ఇంకా టవల్స్ మా ఆయన గారు స్నానం చేసినవి అవన్నీ అయితే తుడుచుకున్నవి అవన్నీ అక్కడ పడేశారనమాట. ఇంకా అవన్నీ నేను తీసుకొని వచ్చి బయటనైతే నేను ఆరబెట్టేసుకుంటున్నానండి. ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి కానీ నేను ఎప్పటి నుంచో బుక్స్కి అయితే అట్టలు వేద్దామనేసి అనుకున్నాను. నేను ఇంకెప్పటి వరకు వేయలేదన్నమాట. బుక్కులకి అట్టలేసే పని అయితే మాత్రం ఉందండి. రోజు అనుకుంటున్నాను బుక్స్కి అట్టలేద్దాం అట్టలేద్దాం అని, కానీ వేయట్లేదు. ఇంక వీలైతే ఈ రోజైనా వెయ్యాలి, లేదంటే రేపైనా వెయ్యాలండి. ఇంకా 12th నుండే స్కూళ్ళు కదండి, ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అయిపోయి అని అంటే ఈలోపే అన్నీ రెడీ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం తీసుకొచ్చిన కాయగూరలన్నీ కిందనే ఉన్నాయి కదా, ఇంక నించోనైతే కోసుకుని ఓపిక అయితే లేదని చెప్పి ఇంకా అన్నీ కిందనే అయితే పెట్టేసుకొని నేను ఇంక ఇలాగైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. తెచ్చినవి ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నాను అనుకోండి, ఏటేటి కావాలి ఏటి కూరలన్నీ ఒక పళ్ళెంలో అంచనాగా వేసుకోవచ్చు కదండి, అందుకని అనమాట. ఒక బెండకాయలు అయితే ఒక 3 కోసాను, ఉల్లిపాయ అయితే ఒకటే కోస్తున్నానండి, పెద్ద ఉల్లిపాయ కాబట్టి. చిన్న ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకుంటే సాంబార్లోకి మనం తినేటప్పుడు తగిలితే బాగుంటాయి కదండి. వాటికైతే తొక్కలు అవి తీయక్కర్లేదు. టమాటీ కూడా ఒకటే వేసాను. ఇంకా నేను ఇలాగా అంచనాగా కోసుకుంటేనే నాకు తెలుస్తాయండి, ఇన్నే వేయాలి అన్నే వేయాలి అని అయితే కాదనమాట. ఒక చిన్న టీ గ్లాస్తోనైతే పప్పు నేను కుక్కర్లోనైతే ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని దానికి తగ్గట్టుగా అయితే ముక్కలను అయితే కట్ చేసుకుంటున్నానండి. ములంకాడ అయితే ఒక చిన్న ములంకాడే కట్ చేస్తున్నాను. ఆనపకాయ, క్యారెట్ మొత్తం అన్నీ అనమాట. ముక్కలన్నీ వేస్తే పిల్లలు సాంబార్ చేసేటప్పుడు ముక్కలు తినకపోయినా సరే సాంబారు వేసుకున్నా సరే ఇంక ఇందులో ఉన్న మొత్తం ఆ ఫ్లేవర్ అంతా సాంబార్లోకి దిగిపోద్ది కాబట్టి ముక్కలు తినకపోయినా సరే వాళ్ళకి కొంచెం వెజిటేబుల్స్ మనం పెట్టామన్న ఇదైతే ఉంటుంది కదండి. అందుకని నేను వారానికి 2 సార్లు అయితే కంపల్సరీగా ఇలా సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే క్యారెట్ నార్మల్గా బిర్యానీలోనే వాటిలోనే వేస్తే తింటారు కానీ ఇంకా క్యారెట్ ఫ్రై చేసిన బంగాళదుంప క్యారెట్ కలిపి చేద్దామన్నా ఎందులో కలిపి వేద్దామన్నా సరే క్యారెట్ మొన్న ఒక రోజు మీకు వీడియో పోస్ట్ చేశాను కదండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు, అలా తురుములా చేసేసిన అలా ఎలాగో ఒకలాగా క్యారెట్ని అయితే వాళ్ళకైతే పెట్టాలని అనుకుంటాను. ఇంక అందుకని సాంబార్లోకి ముల్లంగి ఎలా చక్రాలు కోస్తామో ఇంకా ఈసారి నుంచి నేను ఇంక ఇవి కూడా అలాగే కొయ్యడం అయితే స్టార్ట్ చేసి వేసేస్తూ ఉంటే ఇంక అందులో రసం అయితే దిగిపోద్ది కదండీ. ఇంక ముక్కలవి మనం వేసుకుంటాం కానీ పిల్లలైతే వేసుకోరు కదా! అందుకని చెప్తున్నాననమాట. ఇదొక టిప్‌లా మీకు యూజ్ అయితే గనక సాంబార్‌లో క్యారెట్ కూడా ఎయ్యండి. కొంచెం సాంబారు స్వీట్‌గా ఉంటే బావుంటది కాబట్టి, మనం వేసే బెల్లం కన్నా ఇలాగా తీపిగా ఉండేవి గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ ఉంటది కదండీ! అవి కూడా ముక్కలేస్తే చాలా బావుంటదండి. ఎందుకంటే భోజనాలు మనకి వండేటప్పుడు పెద్ద పెద్ద ఫంక్షన్‌లోని గుమ్మడికాయ కూడా కట్ చేసి ఏస్తారండి. అది తియ్యగా ఉంటది కదా! ఆ ఫ్లేవర్ అయితే తెలుస్తది. ఇంకా గుమ్మడికాయలు అవైతే మా ఆయన గారు ఎప్పుడు తేరండి. తెమ్మనమన్నా ఎవరైనా మనకి ముక్కలు కోసి ఇస్తారు కదండీ గుమ్మడికాయలు తెచ్చుకునేటప్పుడు. అలా నేను ఒకసారి రెండు సార్లయితే గుమ్మడికాయ వేశాను. కానీ సాంబార్ మాత్రం చాలా టేస్ట్‌గా ఉందండి. తీపి గుమ్మడికాయ ఉంటది కదండీ అది. అందుకని మీకు చెప్తున్నాననమాట నేను. అలా ఫ్లేవర్ అనేది మన వెజిటబుల్స్ నుంచే స్వీట్‌గా వచ్చిందనుకోండి సాంబార్ టేస్ట్ బావుంటదని. ఇంకా నేనైతే బెల్లం కంపల్సరీగా ఏస్తానండి. తియ్యగా ఉంటే మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి పప్పయితే ఒక చిన్న టీ గ్లాస్‌తో పెట్టుకున్నానని చెప్పాను కదా! అందులో కొంచెం హాట్ వాటర్ ఏసి ఇలాగా కవ్వంతోనైతే చిలికేసుకున్నాను. ఇంక ఇందులో ముక్కలన్నీ నేను ఈరోజు సాంబార్ అయితే కుక్కర్‌లో ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా ఉల్లిపాయ, టమాటీ, ములంకాడ మొత్తం అన్నీ కుక్కర్‌లో పెట్టేస్తే ముక్కలేమైనా మెత్తగా అయిపోతాయేమో అనేసి అయితే మీరు అస్సలు అనుకోకండి. మనం ఒకే ఒక విజిల్ వేయించుకుంటే నార్మల్‌గా మనం పుల్ల వేసి, పప్పు వేసి, మనం స్టవ్ మీద మామూలుగా మూత పెట్టి ఉడికించుకుంటే ఎలా ఉడుకుతాయో అలాగే ఉడుకుతాయి. కానీ మీరు ఒకే ఒక విజిల్ వేయించుకోవాలన్న కాన్సంట్రేషన్‌తోని మీరు స్టవ్ దగ్గరే ఇంకో పని చేసుకుంటూ మీరు పెట్టుకున్నారనుకోండి, సాంబార్ కరెక్ట్‌గా వస్తది. ఎందుకంటే ఏ ముక్కలైనా పర్వాలేదు గానీ ములంకాడ విడిపోద్ది కదండీ! ఒకే ఒక విజిల్ వేయించుకుంటే మాత్రం ములంకాడ కూడా విడకుండా ఉంటదనమాట. అందుకని నేను చెప్తున్నాను. మిగతా ముక్కలు మెదిగిపోయినా సరే, మెత్తగా అయిపోయినా ఏం పర్వాలేదు గానీ, ములంకాడ విడిపోయిందనుకోండి, కొంచెం పుల్లలు పుల్లల్లాగా అయిపోయి సాంబారంతా కొంచెం ఏదో చూడ్డానికి ముక్కలన్నీ విడిపోయినట్టు అనిపిస్తది. అందుకని అంటున్నాను. ఇంకా బెండకాయ అయినా పర్వాలేదు గానీ, ములంకాడ ఎక్కువ విజిల్లేయిస్తే అది విడిపోద్దండి మొత్తం అంతా. తినేటప్పుడు సాంబార్‌లో ములంకాడ తగిలితే బావుంటది కదా! అందుకని చెప్తున్నాను. ఇంకా పప్పు వేసిన తర్వాత దీనికి సరిపడా ఉప్పేసాను. అలాగే కారం వేసాను. ఇంక ఇందులోనే సాంబార్ పొడి కూడా నేను యాడ్ చేసేసుకొని, ఇంకా చింతపండయితే మనం ఎంత పుల్ల వేస్తామో అంత పుల్ల ఇందులో వేసుకోవచ్చు. నేను ఈ మధ్య అయితే బెల్లంది పౌడరు ఒకసారి చూద్దామని చెప్పి నేను డీమార్ట్ నుంచి బెల్లం పౌడరయితే తెప్పించానండి. ఇంకేదైనా పాయసం అది చేసుకున్నా సరే, ఏం చేసుకున్నా సరే తాటి బెల్లం విడిగా తెప్పించాను. నార్మల్ బెల్లం విడిగా తెప్పించాను. ఇంక ఇదైతే నేను యాడ్ చేసేసానండి. యాడ్ చేసి మొత్తం ఇదంతా కలిసేటట్టయితే ఒక్కసారి కలుపుకొని ఇదిగో చూడండి. ఇంక ఇందులో మనకి ఉడికిపోయిన తర్వాత కూడా ఇందులో వాటర్ అయితే యాడ్ చేయకుండా ఉండొచ్చని చెప్పి ఇంకొంచెం వాటర్ అయితే పడతదని ఏస్తున్నాను. ఎందుకంటే ముక్కలు ఉడికాక చిక్కదనం అయితే కంపల్సరీగా వస్తదండి. ఇంకా ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తదని చెప్పి నేను ఇందులోనే కొత్తిమీర కూడా కట్ చేసి కుక్కర్ పెట్టేటప్పుడే ఇందులో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను.
మనకి ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చేటప్పుడు ఇలా సాంబారు చేసి పెట్టాలనుకునేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు ఇలాగ మన దగ్గర పెద్ద కుక్కర్ ఉందనుకోండి, చేసేస్తే మనం ఒక పెద్ద వంట అయితే చేసినట్టయితే నాకు అనిపిస్తుందండి. దీంట్లోకి ఒకే ఒక్కటి ఏదో ఒక ఫ్రై చేసుకొని ఒక పచ్చడి, అప్పడాలు అలా వేసామనుకోండి, ఇంటికి గెస్టులు వచ్చేటప్పుడు మనం ఏదో చాలా పెద్ద వంట చేసిన ఫీలింగ్ అయితే కలుగుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. నార్మల్గా సాంబారు స్టవ్ మీద పెట్టుకుంటే ఇంకా వాళ్ళతోని మాట్లాడలేం కదండీ. ఏదో పెద్ద పని చేసిన ఫీలింగ్ అయితే వస్తది. ముక్కలు ఉడికాయా లేదా, ఉడికాయా లేదా అని టెన్షన్ అయితే ఉంటది. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు అయితే నా దగ్గర 5 లీటర్లది కుక్కర్ అయితే ఉందండి. ఇంక అందులో పెడతాను. దీంట్లో పెట్టడం వల్ల ఏంటంటే బయటకైతే పొంగదండి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకుంటే. అదే చిన్న కుక్కర్ అనుకోండి కొంచెం గబుక్కుని పొంగుతదనమాట. అందుకని చెప్తున్నాను. నేను కుక్కరు ఇక్కడే పెట్టేసి ఇంకా బెండకాయలు ఇక్కడే కోసుకుంటున్నానండి నేను. ఇంకెలాగా ఉన్నామనుకోండి పక్కనే ఒక విజిల్ రాగానే కట్టివచ్చనమాట. అందుకని చెప్తున్నాను. బెండకాయలు కూడా చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయండి. రైతులైతే ఎండాడలోని మార్నింగు తెచ్చేటప్పుడు అమ్ముతారు కదండి. ఇంకా అవి కానీ మనం కొనుక్కున్నాం అనుకోండి, ఏ రోజు ఆ రోజు తెచ్చుకుంటే మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంక అందుకని మీకు చెప్తున్నాను అనమాట. ఇంక బెండకాయలు అవన్నీ కోసుకోవడం అయితే అయిపోయింది. ఈలోపు ఒక్కొక్కటి ఇంకా ఫ్రిడ్జ్లోనైతే కాయగూరలు పెట్టుకోవాలి కదండీ. ఇంకా అవన్నీ నేనైతే బాక్సుల్లోకి అయితే మళ్ళీ మధ్య మధ్యలో మర్చిపోతానని చేస్తున్నాను. ఇదిగో చూడండి, నేను ములంకాడలు అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. ముక్కలు కట్ చేసేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గబుక్కుని ఏమైనా రొయ్యల్లోనైనా వేసుకోవచ్చు, బంగాళదుంపలోనైనా వేసుకోవచ్చు, గుడ్లు పులుసు చేసినా వేసుకోవచ్చు. అందుకని చెప్తున్నాను. ఇందులోనే ఆనపకాయ ఇందాక కోసాను కదా, ఇంకా ఆనపకాయ ముక్కలు కూడా మిగిలిన ఉన్నాయన్నమాట. మళ్ళీ సాంబార్ చేసేటప్పుడు గుర్తుగా ఒకేసారి తీసి వేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ములంకాడ ఆనపకాయ ఒకే దాంట్లో పెట్టేశాను. పెట్టేసి ఇంకా బెండకాయలు ఇదిగోండి కోసుకోవడం అయితే అయిపోయింది. బెండకాయలు మాత్రం చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను ఒకే ఒక ఉల్లిపాయ అయితే పోపుకైతే కట్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ సాంబార్లో ఒక ఆనియన్ వేసాను కాబట్టి ఇంకా సాంబార్లోని పోపు పెట్టేటప్పుడు ఆనియన్స్ అయితే వెయ్యను. ఓన్లీ కూరకే ఆనియన్స్ కట్ చేసుకొని పోపు మొత్తం అంతా ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, అలాగే కరివేపాకు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ది ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎలాగా నాకు కబోర్డ్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అవన్నీ ఉంటాయి కదా, అవి ఇంకా స్టవ్ దగ్గర పెట్టుకోవచ్చని ఇలా కూర్చొని చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టయితే ఉంటుందండి నాకు. నించొని ఇంకా అటు ఇటు తిరుక్కొని <laughs> చేసుకొని చెందుకొని ఉంటే నాకు ఏదోలా ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలా కూర్చొనే స్టవ్ పెట్టేసుకొని ఇక్కడే వండేసుకోవాలని అయితే అనిపిస్తుంది అనమాట. పాతకాలంలో చూడండి బయట పొయ్యిలు పెట్టుకొని కూర్చొని వండుకునేవారు కదా, ఎంతసేపు వండుకున్నా సరే ఇంక అస్సలు ఏతం లేనట్టు అనిపిస్తుంది కదండి. ఇంకా లెగిసి మొత్తం అంతా ఇదిగోండి ఈలోపు కుక్కర్ అయితే విజిల్ అయితే వస్తుందన్నమాట. ఇంక కుక్కర్ విజిల్ అయితే రావంగానే కట్టేసి అవతల స్టవ్ మీద అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా బెండకాయ ఫ్రైకి అయితే ఇంక రెడీ చేశానండి.
బెండకాయకి పోపు పెట్టేసి బెండకాయ ముక్కలు అవన్నీ వేసేసి మూత పెట్టేసాను అనుకోండి, అప్పుడు సాంబారు ఈలోపు కుక్కర్ది విజిల్ అది కొంచెం చల్లారుతుంది కదండి, వేడది తగ్గిపోయి ఆవిరది తగ్గుతుంది కదా, అప్పుడు సాంబార్ కూడా పోపు పెట్టేసుకుంటే అయిపోద్ది కదండి. అందుకనేసి ఏంటో కానీ పిల్లలకి సెలవుల వల్ల నేను 6:30కి 7కి లేచినా సరే ఇలాంటి వంటలన్నీ వండుకోవడం అయితే అవుతుందండి. పిల్లలకి కానీ ఇంకా కాలేజీలు స్కూళ్ళు పెట్టేస్తే ఇంకా ఇటు అటు అటు ఇటు హడావిడి హడావిడిగా తిరుక్కొని చేయాలంటే అవ్వదు. బేగా లెగిస్తేనే ఇలాంటి వంటలు ఏమైనా వండుకోవడం అయితే అవుతుందండి. ఇంకా పోపు అయితే వేగిపోయింది కదండి. పోపు వేగిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసాను. ఇంకా బాగా లేతగానే ఉన్నాయి కాబట్టి ఇంకా ఇందులో సరిపడా సాల్ట్ ఇంకా పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే బెండకాయ అయితే అలా సిమ్లోని ఏగితే చాలా బాగుంటుందండి. ఇలాగా మూత పెట్టిన తర్వాత వాటర్ వేస్తున్నాను కదండి. ఇలా మూత పెట్టాక వాటర్ ఎందుకు వేసావు వదినా అనేసి నన్ను హైమా అయితే అడిగిందండి. అయితే ఇంకా మూత మీద వాటర్ వేయడం అనేది నార్మల్గా అయితే నేను ఎందుకు వేస్తున్నానంటే, వాటర్ ఇలాగ వేసామనుకోండి వేడెక్కుతూ ఉంటుంది కదా, ఇంకా ఆ ప్లేట్లో అండి ఒక్కొక్క చుక్క వాటర్ అనేది లోపలికి పడుతూ ఉంటుంది అనమాట. దానివల్ల మనం వాటర్ వేయకుండా మూత పెట్టేసాం కదండి కాయగూరలు, కిందని అడుగు మాడకుండా బాగా కుక్ అవుతుందండి. ఎవరైనా ఇలా ట్రై చేస్తే ట్రై చేయండి. నాకు లక్కీగా ఈ మూతకైతే కిందకి వాటర్ పట్టేటట్టు అయితే ఇలాగా లోపలికి నొక్కు పెట్టి ఉంటుంది అనమాట ఆ మూత. అందుకనే నేను దొండకాయ అయినా బెండకాయ అయినా ఇంకా బర్బాటి ఏవైనా సరే ఉట్టి ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే పైన ఇలా వాటర్ వేస్తాను. ఇంకా ఆ మూత కింద నుండి ఒక్కొక్క చుక్క కిందకి పడుతూ ఉంటుందండి వాటరు ఆవిరయ్యి. అప్పుడైతే ఇదిగో చూడండి ఇలా తీస్తున్నాను కదా, ఈ మూత కింద నుంచి అయితే నీళ్ళు కిందకి ఒక్కొక్క చుక్క పడడం వల్ల మనం ఎంతసేపు సిమ్లో పెట్టుంచితే అంతసేపు అడుగు పట్టదు. మనం ఏదైనా పని చేసుకున్నా సరే బాగా మగ్గుతుంది అనమాట. అందుకనైతే నేను ఈ టిప్ అయితే ఫాలో అవుతాను. మీరు కూడా ఎవరైనా ఇలాగా ఓన్లీ మనం ఆయిల్ వేసేసే దగ్గరికి మగ్గపెట్టుకోవాలి అనుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి. మనకి లోతుగా ఉండే కంచాలు ఉంటాయి కదండి, ఆ కంచమైనా పెట్టుకొని మనం అన్నం తిన్న కంచంలోనైనా వాటర్ వేసుకుంటే కిందకి ఒక్కొక్క చుక్క వాటర్ అయితే దిగుతూ ఉంటుందండి. సరే ఎవరైనా మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా నేను సాంబార్కి అయితే పోపు పెట్టుకున్నానండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసాను. వేసి ఇదిగోండి ఇంకా డైరెక్ట్గా వేసేసుకోవడమే. ముక్కలు చూసారా, మనం కుక్కర్ పెట్టినా సరే నార్మల్గా మనం ఉడకబెట్టుకుంటే ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి ముక్కలు అయితే, అస్సలు మెదిగిపోయినట్టు అలా ఏమీ అవ్వలేదు. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక పక్క అయితే బెండకాయ కర్రీ కూడా అయిపోతుంది అనమాట. ఇంక ఇందులో ఫైనల్గా బెండకాయలోని నేను ఫ్రై కర్రీ అయితే కంపల్సరీగా పొడి కారమే వేస్తానండి. సాంబారు పొడి లాస్ట్లో మళ్ళీ మూత పెట్టి ముందు వేసాను. బెల్లం కూడా నాకు ఎందుకో చాలనట్టు అనిపించి ఇదిగోండి బెల్లం నేను డీమార్ట్లో తీసుకొని వచ్చానండి. పౌడర్ అయితే అమ్ముతున్నారు కదా, ట్రై చేద్దాము, ఎప్పుడు ముక్కలు తెచ్చుకోవడము వాటినేమో చిన్న చిన్న గుండలా చేసుకోవడం అని. టేస్ట్ చూసుకున్న తర్వాత మొత్తం బెల్లముని సాంబార్ పొడి అన్నీ వేసాను కదండి. ఇంకా ఈ సాంబార్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా దీన్ని తీసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. దీనికి స్టీల్వి పట్టుకునే ఉన్నాయి కదండి, పట్టుకుందామని పట్టుకునేటప్పటికి కొంచెం కాలినట్టు అయ్యింది. ఇదిగో చూడండి బెండకాయ అయితే దగ్గరికి మగ్గింది కదా. నేను ఇందాక ఉప్పు పసుపు వేద్దాం అనుకొని ఉట్టి ఉప్పే వేసానండి. ఇంక అందుకని ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఇంకా ముక్క అయితే దగ్గరికి ఉడికిపోయిందండి. ఇందులోని పసుపు అయితే నేను యాడ్ చేశాను. కొంచెం కలర్ చేంజ్ అయినట్టుంటే ఉడికినట్టు అయితే అనిపిస్తుంది కదండి, లేకపోతే మూత తీసి చూస్తుంటే ఎందుకో గ్రీన్గా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకసారి అయితే మళ్ళీ పెట్టానండి. నీళ్ళు అయితే దగ్గరికి మగ్గిపోయినట్టు అయిపోతున్నాయి కదా. ఇదిగో చూడండి కూర అయితే ఇప్పుడు దగ్గరికి అయిపోయింది. ఇంకా పొడికారం వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంక ఇందులో ఫైనల్గా నేను పొడికారం అయితే వేసేస్తున్నాను. పొడికారం వేసిన తర్వాత ఇంకొకసారి సిమ్లో పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ మగ్గబెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఈ పొడికారం తాలూకా ఫ్లేవర్ అంతా ఈ కూరకైతే పడుతుందండి. చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకున్నాం కదా, వెల్లుల్లి ఇంకా అవన్నీని. ఇలా పొడికారం వేయాలనుకునేటప్పుడు కొంచెం కూరలో ముందే తక్కువ సాల్ట్ అయితే వేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ సాల్ట్ అయితే ఎక్కువైపోద్ది. ఇంకా నేను ఈ వంట అంతా అయ్యేటప్పటికి మా ఆయన గారు అయితే వచ్చారండి. చూడండి జీడిపప్పు అయితే ఒలుచుకొని తింటున్నారు.
మా ఆయన గారు చూడండి ఏటి ఒలుచుకొని తింటున్నారో ఒకసారి. ఇదిగోండి, ఏటి తింటున్నావు? కాల్చినవి జీడిపప్పు ఉంటాయి కదండి, అవి చూడండి అలా కూర్చొని ఒలుచుకొని తింటున్నారు. బాగున్నాయా?
ఇంక ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.